మమ్మీ అనే సినిమా మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా వల్లనే మనందరికీ egypt గురించి తెలిసింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. egypt పేరు వినగానే మనందరికీ పెద్ద పెద్ద పిరమిడ్లు, అక్కడి సమాధుల్లో ఉండే వింత మమ్మీలే గుర్తుకొస్తాయి. అక్కడ ఎక్కువ శాతం ఎడారి ఉండి దాదాపుగా వంద డిగ్రీల దాకా వేడుంటుంది. చారిత్రాత్మక కట్టడాల వలన, అక్కడ జరిగిన సంఘటనల వలన egypt ప్రపంచం దృష్టిని ఆకర్షించి ఈరోజు మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందింది. అటువంటి ఈజిప్ట్లో రాత్రైతే ఎందుకు అందరూ అలా చేస్తారు? షేక్ హ్యాండ్ ఇస్తే ఎవరైనా చంపేస్తారా? నిజంగానే ఎంతమంది అమ్మాయిలనైనా పెళ్లి చేసుకోవచ్చా? పెళ్లి రోజు రాత్రి అందరి ముందు అలా చేయాలా? బెడ్రూమ్లో పిల్లులతో ఏం చేస్తారు? అనే ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. egypt దేశం పురాతనమైన, ఆధునికమైన సంస్కృతికి ప్రతీక. ఈ దేశంలోని పిరమిడ్లకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఎన్నో మిస్టరీలకి కేంద్రమైన egypt దేశం యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించే ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. egypt ఈ దేశం ఒక వన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ విస్తరించి ఉంది. ముందుగా ఈ దేశానికి ఎలా వెళ్ళాలి, వీసా ప్రాసెసింగ్ గురించి అయితే చూద్దాం. ఈ దేశానికి వెళ్ళాలంటే వీసా కంపల్సరీ. వీసా అప్లై చేసిన మూడు రోజుల్లోనే వచ్చేస్తుంది. వీసా ఫీజు వచ్చేసి ఐదు వేల రూపాయలుగా ఉంది. మన దేశం నుంచి ప్రముఖ నగరాలైన ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కొచ్చి, హైదరాబాద్ నుంచి ఫ్లైట్స్ అందుబాటులో ఉంటాయి. ఫ్లైట్ ఫేర్ మినిమం పంతొమ్మిది వేల రూపాయలుగా ఉంది. ఈజిప్ట్కి ఈస్ట్లో రెడ్ సీ, వెస్ట్లో లిబియా, సౌత్లో సుడాన్ ఉన్నాయి. ఈజిప్ట్లో ఎక్కువ శాతం ఎడారు ప్రాంతంగా ఉంది. ఈ దేశంలో ఎక్కువ శాతం ఎడారు ఉండడం చేత వేడి దాదాపు ఎయిటీ సిక్స్ నుండి వన్ నాట్ ఫోర్ ఫారెన్ హీట్గా, చలి దాదాపు యాభై ఐదు నుంచి అరవై ఎనిమిది డిగ్రీలుగా ఉంటుంది. ముఖ్యంగా egypt దేశాన్ని ఎక్స్ప్లోర్ చేయటానికి వింటర్ అనేది బెస్ట్ సీజన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వింటర్ సీజన్లో చిన్న చిన్నగా వర్షాలు పడ్డం, వాతావరణం చల్లగా ఉండడంతో పాటు ఈ దేశంలో టూర్కొస్తే బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడైన డేటా ప్రకారం egypt దేశం జనాభా నూట పదకొండు మిలియన్లకు చేరుకుంది. ఈ దేశంలో సుమారు ఐదు వేల మంది ఇండియన్స్ నివసిస్తున్నారు. egypt కరెన్సీని egypt పౌండ్ అని పిలుస్తారు. ఇండియన్ కరెన్సీతో పోలిస్తే ఒక ఈజిప్షియన్ పౌండ్ విలువ ఒక రూపాయి డెబ్బై రెండు పైసలు ఇండియన్ రూపీస్లో. అరబ్ మరియు ఆఫ్రికా ఖండంలో అత్యంత ఎక్కువ జనాభా గల దేశంగా egypt record సృష్టించింది. సంవత్సరానికి దాదాపు రెండు పాయింట్ నాలుగు శాతం జనాభా పెరుగుతూ ఉండడంతో egypt ఎకానమిక్ ఛాలెంజ్ను ఫేస్ చేస్తుంది. ఈజిప్ట్లో అధికారిక భాష అరబిక్ అయినా బిజినెస్, టూరిజం, ఎడ్యుకేషన్ సెక్టార్స్లో ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడతారు.
egypt దేశం కేవలం పిరమిడ్స్కు మాత్రమే ఫేమస్ కాదు. చాలా మోడ్రన్ స్టోరీస్ ఈ దేశం గురించి తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఈజిప్షియన్ మహిళలు ఎవరి మీద డిపెండ్ అయ్యే మనస్తత్వం కాదు. ఎక్కువగా ఇండివిజువాలిటీ వాళ్ళ మనస్తత్వం. ఈజిప్షియన్ మహిళలు ఇటు తమ దేశ కల్చర్ని ఎక్కడా చెడిపోకుండా కాపాడుతూ egypt దేశ చరిత్రని, సంస్కృతిని కాపాడుతున్నారు. ఈజిప్షియన్ మహిళలు ఇండిపెండెంట్ మాత్రమే కాక తమ వేషధారణతో దేశ సంస్కృతిని చాటి చెబుతారు. ఒంటి మీద వేసుకున్న టాటూలని ప్రొటెక్షన్ మరియు స్టేటస్ గురించి తెలియచేయడం కోసం వేసుకుంటారు. egypt దేశంలో ఉండే మహిళలకి పురుషులు షేక్ హ్యాండ్ అనేది ఇవ్వొద్దు. ఈజిప్షియన్ మహిళలు ఎక్కువగా ఇస్లాం మతానికి సంబంధించిన నియమ నిబంధనల్ని పాటిస్తారు. ఈజిప్షియన్ల కల్చర్ ప్రకారం పురుషుడు మహిళకి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే గనక పక్కనే పురుషుడున్నా అక్కడికక్కడే మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తారు. ముఖ్యంగా రిలీజియస్ ప్లేస్లో తిరిగేటప్పుడు ఈజిప్షియన్ మహిళలు తమ డ్రెస్ని కాళ్ళు మరియు చేతులు బయటకు కనపడకుండా కవర్ చేసుకుంటారు. ఇది ఈజిప్షియన్ కల్చర్లో ఒక భాగం. మీరు ఎవరినైనా కలవాలి అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి కలుస్తారు. ముఖ్యంగా ఈ దేశంలో ఒకరినొకరు వారి పేర్లతోనే సంబోధిస్తారు. egypt దేశం యొక్క పేర్లు అరబిక్లోనే ఉంటాయి. మళ్ళాగా ఇంగ్లీష్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లా ఉండవు. egypt దేశం వారు టూరిస్టులని చాలా బాగా welcome చేస్తారు. కాబట్టి టూరిస్టులకి ఎక్కువగా ఇబ్బంది ఉండదు. మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా egypt దేశాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఈ దేశంలో ఉండే ఒక రూల్ అనేది చాలా వింతగా అనిపిస్తుంది. అదేంటంటే ఈ దేశంలో ఒక పురుషుడు నలుగురు భార్యలను పెళ్లి చేసుకోవచ్చు. అయితే నలుగురిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ నలుగురు భార్యల యొక్క లివింగ్ ఎక్స్పెన్సెస్, జ్యువెలరీ ఖర్చులు అన్నీ చూసుకోవాలి. అంతేకాక పెళ్లి చేసుకున్న నలుగురు భార్యలకి సపరేట్గా ఇల్లు కొనివ్వాలి. డైవర్స్ అయ్యాక కూడా ఆ ఇల్లు ఆమెకే ఉంచాలి. ఆమె లివింగ్ ఎక్స్పెన్సెస్ భరించాలి. ఈ దేశంలో ఎక్కువగా మెన్ డామినేషన్ అనేది ఉంటది. ఈజిప్షియన్ మహిళలు ఎక్కువగా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హోమ్ మేకర్స్ గానే ఉంటారు. వీధుల్లో ఎక్కువగా ఈజిప్షియన్ మహిళలు కనిపించరు. ఒకవేళ కనిపించినా కొంతమంది మహిళలతో కలిసి గ్రూప్గా కనిపిస్తారు. లేక భర్తతో కలిసి మాత్రమే కనిపిస్తారు. ఎవరూ లేకుండా ఈజిప్షియన్ మహిళలు ఒంటరిగా కనిపించడం అనేది చాలా అరుదు. కైరో సిటీ egypt దేశం యొక్క రాజధాని. దీన్ని స్లీప్లెస్ సిటీగా పిలుస్తారు. ఎందుకంటే ఈ సిటీలో రాత్రింబవళ్ళు షాపులు తెరిచే ఉంటాయి. జనాలు కూడా రాత్రి పగలనే తేడా లేకుండా షాపింగ్ చేస్తూ ఈ సిటీ వీధుల్లో తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా సెంట్రల్ ఏరియాలైన Tahrir Square, Islamic old town, ఇంకా ఖాన్ ఖలీలీ బజార్లలో ఎక్కువగా క్రౌడ్ ఉండడంతో పాటు జనాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి హారన్ సౌండ్స్ అనేవి వినపడుతూనే ఉంటాయి. ఈ దేశంలో పాపులర్ షిఫా కేఫ్లో లోకల్స్ ఎక్కువగా సరదాగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ కైరో సిటీ వీధుల్లో ఎక్కువగా షవర్మా షాపులు, మ్యూజికల్ పర్ఫార్మెన్సెస్ అనేవి ఎక్కువగా మనకు కనిపిస్తాయి. కైరో అనేది egypt యొక్క economical, political and cultural hub మాత్రమే కాకుండా ఇరవై నాలుగు గంటలు రకరకాల యాక్టివిటీస్ జరిగే యూనిక్ సిటీ అని చెప్పొచ్చు. మీరు గనక కైరో సిటీ విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా నైట్ టైంలోనే విజిట్ చేయండి. యూనిక్ ఎక్స్పీరియన్స్ని పొందండి. ఈజిప్ట్లో జెండర్ పరంగా ఆదాయాల తేడా అనేది చాలా తీవ్ర స్థాయికి చేరుకుంది.
బయటికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం లేబర్ మార్కెట్లో మహిళలు పనిచేసే వారి సంఖ్య కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే ఉంది. ఇందుకు ముఖ్య కారణం మహిళలు ఎక్కువగా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హోమ్ మేకర్స్గా ఉండడమే. ఇటువంటి పనులు చూసుకోవడం, ఇటు వర్క్ చేసుకోవడం అనేది వర్క్ లైఫ్ బ్యాలెన్స్లో ఛాలెంజింగ్గా ఉంది. అంతేకాక పని ప్రదేశాల్లో ఫీమేల్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది లేకపోవడం వల్ల ఎక్కువగా ఈజిప్షియన్ మహిళల వర్క్ ఫోర్స్ అనేది పురుషుల వర్క్ ఫోర్స్ కంటే చాలా తక్కువగా ఉంది. ఈ కారణాల వల్లనే పురుషులతో పోలిస్తే మహిళలకి తక్కువగా ఆదాయం అనేది ఉంది. సూఫీ అనేది egypt దేశం యొక్క ఐకానిక్ డాన్స్. కేవలం ఈ డాన్స్ అన్నది ఆర్టిస్టిక్ పర్ఫార్మెన్స్ మాత్రమే కాకుండా ఈ డాన్స్ విశ్వశాంతిని సూచిస్తుంది. ఈ డాన్స్ వేసేవారు రకరకాల రంగులు కలిగిన కలర్ఫుల్ స్కర్ట్స్ని వేసుకొని అలా గుండ్రంగా తిరుగుతూ ఈ డాన్స్ని పర్ఫామ్ చేస్తారు. అలా గుండ్రంగా తిరగడం వెనుక ఒక అర్థం ఉంటుంది. ఈ స్కర్ట్లో ఉన్న రకరకాల రంగుల్ని నీరు, అగ్ని, భూమి, గాలికి సంకేతంగా భావిస్తారు. గిజా స్టాట్యూ అనేది egyptలో చాలా ఫేమస్. దాదాపు డెబ్బై మూడు మీటర్ల పొడవు, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ గిజా స్టాచ్యూ అనేది ఒకే రాయి నుంచి తొలిచి తయారు చేశారు. ఈ గిజా స్టాట్యూ సింబల్ ఆఫ్ పవర్కి సంకేతం. దీన్ని రెండు వేల ఐదు వందల బీసీఈలో తయారు చేసినట్టు ఇప్పటివరకు దొరికిన ఆధారాలను బట్టి తెలిసింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండున మరియు అక్టోబర్ ఇరవై రెండున అబూ సింబల్ టెంపుల్ వద్ద పొద్దు పొద్దున సూర్యుడు ఉదయించే సమయంలో సన్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ఈ సన్ ఫెస్టివల్కి ప్రపంచవ్యాప్తంగా చాలామంది హాజరవుతారు. egypt దేశంలో పేర్లు కేవలం గుర్తింపు కోసం కాకుండా పూర్వీకుల పేర్లని పేరులో జతచేసి పేర్లు పెడతారు. ఈ పేర్లలో egyptకి సంబంధించిన వాల్యూస్ని పొందుపరుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అహ్మద్ మహమ్మద్ అలీ తీసుకుంటే అహ్మద్ అనేది పిల్లవాడి తండ్రి పేరు వచ్చేలా, మహమ్మద్ అలీ అనే తాత పేరు వచ్చేలా జత చేసి పెడతారు. egyptలో వెడ్డింగ్ అనేది ఇద్దరి జంట మధ్య జరిగే వేడుకలా ఉండదు. మొత్తం కమ్యూనిటీ పండగలా జరుగుతుంది. మొత్తం డొమాబెక్ డ్రమ్స్తో మంచి గ్రేస్ఫుల్ డ్యాన్స్లతో మొత్తం ఒక గ్రాండ్ సెలబ్రేషన్లా జరుగుతుంది. పెళ్లి కూతురు మరియు పెళ్లి కొడుకు ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకుని పూలతో డెకరేట్ చేసిన కారులో తిరుగుతూ వీధుల్లో మొత్తం ఒక పండగలా జరుగుతుంది. బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ లేకుండా ఏ ఈజిప్షియన్ వెడ్డింగ్ అనేది కంప్లీట్ అవ్వదు. బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఈజిప్షియన్ వెడ్డింగుల్లో తప్పనిసరి. ఈ బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంతోషానికి బాండింగ్ను సూచిస్తుంది. ఈజిప్షియన్ వెడ్డింగ్లో egypt నేషనల్ డిష్ అయిన కొషారీ అనేది తప్పకుండా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం egyptలో ఎకానమిక్ క్రైసిస్లో భాగంగా ఇన్ఫ్లేషన్ రేట్ అనేది ముప్పై తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇన్ఫ్లేషన్ అనేది రెండు వేల ఇరవై మూడు డేటాతో పోలిస్తే మూడు పాయింట్ మూడు శాతం తగ్గింది.
Egypt ఎకానమిక్ క్రైసిస్ నుంచి తప్పించుకోవడానికి విదేశీ మారక ద్రవ్యాన్ని పెద్ద ఎత్తున ఖర్చు చేసి ఆర్థిక వ్యవస్థని ఎంతో కొంత స్ట్రాంగ్గా ఉంచేందుకు ప్రయత్నిస్తోంది. ఈ ఎకానమిక్ క్రైసిస్ వల్ల egypt యొక్క కరెన్సీ అయిన పౌండ్ యొక్క విలువ అమెరికా డాలర్తో పోలిస్తే యాభై శాతానికి పడిపోయింది. వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం egyptలో దాదాపు ముప్పై శాతం మంది ప్రజలు దారిద్ర్య రేఖకి దిగువన జీవిస్తున్నారని, మిగతా ముప్పై శాతం మంది ప్రజలు దారిద్ర్య రేఖ అంచులో ఉన్నారని వెల్లడైంది. egypt దేశంలో పిల్లులని పెట్స్ లాగా చూడరు. వీటిని శాంతికి చిహ్నంగా భావిస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక పిల్లి అనేది ఉంటది. పిల్లిని ప్రతి ఒక్కరూ ఫ్యామిలీకి సెక్యూరిటీగా భావిస్తారు. వీటిని సైలెంట్ హీరోలుగా ఇక్కడ ప్రజలు పిలుస్తారు. egypt ఫుడ్ కొషారి అనేది egypt దేశం నేషనల్ ఫుడ్. రైస్ మరియు పాస్తా, టమాటా సాస్ మిక్స్తో ఈ డిష్ని తయారు చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. అఫోర్డబుల్ లివింగ్ స్టైల్ కోరుకునే వారికి, రిచ్ హెరిటేజ్ కల్చర్లో ఉండాలనుకునే వారికి egypt దేశం అనేది the best choice. Cairo మరియు అలెగ్జాండ్రా సిటీలో వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ని రెంట్కి తీసుకోవాలంటే కేవలం రెండు వందల నుంచి మూడు వందల డాలర్లు చెల్లిస్తే చాలు. ఇంకా సెమీ అర్బన్ ఏరియాలో నూట యాభై డాలర్లు పే చేసి వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ రెంట్కి దొరుకుతుంది. వాటర్కి, కరెంట్కి, వేస్ట్ మేనేజ్మెంట్ కొరకి యాభై నుంచి అరవై డాలర్లు ఖర్చు అవుతుంది. ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై ఐదు డాలర్ల మధ్యలోనే హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది లభిస్తుంది. ఫుడ్ కాస్ట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అన్ని రకాల ఫుడ్ ప్రొడక్ట్స్, నిత్యావసర సరుకులకి వంద డాలర్ల వరకు ఖర్చు అవుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులు మరియు ట్రైన్లతో ప్రతి నెల కేవలం పది డాలర్లకు మాత్రమే ఖర్చు అవుతుంది. egyptలో వ్యభిచారం నిషిద్ధమైనప్పటికీ అనధికారికంగా అక్కడ వ్యభిచారం అనేది జరుగుతుంది. ఈ దేశంలో సుమారు ఇరవై మూడు వేల మంది వేశ్యలు నివసిస్తున్నారని సమాచారం. ఈ దేశంలో అమ్మాయిలు పద్దెనిమిది సంవత్సరాలకే తమ కన్యాత్వాన్ని కోల్పోతున్నారని సర్వేలు తెలియజేస్తున్నాయి. ఈ దేశంలో చూడాల్సిన ప్లేసెస్ గురించి ఇప్పుడు చూద్దాం. Pyramids of Giza, Museum of Egypt, Valley of the Kings, Ras Mohammed National Park, Temple of Karnak, Soho Square, Nile River, Abu Simbel temple complex, Luxor temple మొదలైన ప్రదేశాలు ఈ దేశంలో తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ అన్నమాట. మీరెవరైనా egypt వెళ్ళారా? ఇప్పుడు నేను చెప్పిన ప్లేసెస్ చూసారా? చూస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.